హలో, నమస్తే అండి. ఈరోజు మేము Hoover Dam చూడటానికి వెళ్తున్నాము. అంటే ఈ వేగాస్కి కావాల్సిన వాటర్ సప్లై చేసే డ్యామ్ అన్నమాట. చాలా పెద్దగా ఉంటుందంట. ఇక వచ్చాం కదా ఎలాగూ, అది కూడా ఒకసారి ఎక్స్ప్లోర్ చేసుకొని పోతే బాగుంటుందని వెళ్తున్నాము. సోలార్ ప్లేట్స్, వీళ్ళకి ఎండ ఉన్నందుకు ఎంత సోలార్ వాడుకుంటున్నారు కరెంటు కోసం. మొత్తం చాలా వరకు పెట్టారు, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం సోలారే.
ఇటువైపు కూడా ఉన్నాయి సోలార్. ఇదంతా సోలార్, అంతా సోలార్.
అటు ఇటు అన్ని వైపులా సోలార్ పెట్టారు. ఈ భూమిలో ఏం పంటల పండవ ఏం లేదు కదా, ఇక వీళ్ళు సోలార్ ఉత్పత్తి చేసుకుంటున్నారు అన్నమాట. కరెంటు సప్లై సిటీ మొత్తానికి సరిపోయేటట్టుంది కదరా ఇది.
ఆ, దీని నుండి అందు ఆహా, మనకు Hoover Dam రెండు జనరేటర్లు ఉంటాయి. ఒక జనరేటర్ రెండు ఆ, రెండు ఒక జనరేటర్తో సిటీ అంతా వచ్చేస్తుంది, అంత పవర్ జనరేట్ చేస్తుంది అది ఒకటి.
ఓహో, ఇప్పుడు ఓవర్ డ్యామ్ లో వాటర్ దగ్గర
ఓవర్ డ్యామ్లో ఉన్నంత వాటర్ ఇదంతా నార్మల్గా మనకి ఎక్స్ట్రా, ఇప్పుడు వీళ్ళు ఎక్స్ట్రా ఓవర్ యాక్షన్కి డెకరేషన్ లైట్లు ఇవన్నీ పెడుతున్నారు కదా, వాటన్నిటికి సరిపోతుంది.
ఇది ఎక్స్ట్రా లైటింగ్ కోసం
ఎక్స్ట్రా లైట్స్, స్ట్రీట్స్. యాక్చువల్గా Las Vegas అంటేనే లైట్స్ తోటి బాగా టూరిస్ట్ అట్రాక్ట్ చేస్తూ ఉంటారు.
డెకరేట్ చేస్తారు.
దీనికి తోడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా పవర్ సప్లై చేయడానికి పెట్టారు
అదే.
ఎక్కడికక్కడ. ఇదంతా సన్ఫ్లవర్ స్టైల్ అనమాట. ఎండ ఎటుంటే అటువైపు తిరిగేలాగా ప్లేట్స్ అనేది ఇలా వెళ్తాయి మార్నింగ్ ఈవినింగ్ కల్లా మరి.
అదేలే, ఎండ ఎటువైపు ఉంటే అటువైపుకి తిరుగుతూ ఉంటాయి,
ఆ, ఇప్పుడు మార్నింగ్ అటు నుండి వస్తుంది కాబట్టి ప్యానల్స్ అన్ని ఈ ఫోకస్లో.
అటు ఉన్నాయి. ఓకే, అవన్నీ పవర్ స్టోరేజ్ అన్నమాట. అక్కడ సప్లై అయిన పవర్ అంతా డబాలలోకి వస్తుంది, అదంతా ఊర్లోకి వెళ్తుంది. ఇదంతా అదే.
ఎవరి పార్కింగ్లో లేవు.
ఇవేంటి, ఇవి వచ్చేసావా?
ఇది కాదు, ఇది just water point, water storage అవుతాయి కదా, వాటర్ స్టోరేజ్
ఓహో, అంటే ఇంక ఇప్పుడు అది ఎక్కడుంది ఇంకా?
ఓవర్ డ్యామ్ కింద ఉంటుంది,
ఓ, ఆల్రెడీ డ్యామ్కి వచ్చేసాం ఈ లెక్కన.
దగ్గరలో దగ్గరలోనే ఉంది. ఉంటా అది వెళ్ళి జస్ట్ ఒకసారి.
Hoover Dam అంటే వాటర్ స్టోరేజ్ అన్నమాట ఇక్కడ. ఇది ఏంట్రా వాటర్ స్టోరేజ్ ఒకటేనా?
లేక్ మీడ్, అది లేక్ మీడ్ రివర్ అది అంతా.
లేక్ మీడ్ రివరా?
ఇప్పుడు హూవర్ డ్యామ్ వెనక బ్యాక్ సైడ్ ఉంటాయి వాటర్, అవి వచ్చాను ఇక్కడ ఉంటాయి. తీసుకెళ్ళి దీనికన్నా మంచి
అంటే అది స్టోరేజ్ లో ఒక వైపు అన్నట్ట.
స్టోరేజ్లో ఒక వైపు అని కాదు, హూవర్ డ్యామ్ డ్యామ్ కట్టిన తర్వాత వాటర్ స్టోర్ అవుతాయి కదా డ్యామ్ వెనక, అలా అదంతా వాటర్ స్ప్రెడ్ అవ్వాలి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి చాలా వరకు వాటర్ లెవెల్స్ తక్కువ ఉంది.
తక్కువ ఉంది. ఆహా. ఎంత డౌన్ ఉందో. సిక్స్టీ ఫైవ్ లిమిట్ అంట కిట్టు, స్పీడ్ లిమిట్.
ఉంచుకోవాలి. డ్యామ్ ఎంట్రన్స్ అన్నమాట.
ఆహా.
ఇప్పుడు ఎగ్జిట్ తీసుకుంటాం.
దీనికి టికెట్లు ఏమన్నా ఉంటాయా?
డ్యామ్ లోపల కిందకి వెళ్ళాలనుకుంటేనే టికెట్ ఉంటుంది, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి అదంతా.
ఆహా. ఆహా. పైనుంచి చూడటానికి అవసరం లేదు.
పైన ఉండడానికి అవసరం లేదు.
Hoover Dam bridge walkway.
ఒకప్పుడు ఇది కట్టక ముందు మొత్తం వాటర్ అంతా అదంటే వర్షాకాలంలో కానీ అసలు పైన ఉన్న స్నో నీళ్ళు కనుక వచ్చినప్పుడు అంతా డిస్ట్రాయ్ చేసుకుంటూ వాటర్ వేస్ట్ అయిపోయాయి, డిజర్ట్ లాగా ఉండేది. తర్వాత కంట్రీ మొత్తం ఏకమయ్యి సిటీ ఏ కంట్రీ ఏ స్టేట్ ఎంత వాటర్ డిస్ట్రిబ్యూ డివైడ్ చేసుకోవాలని చెప్పి అగ్రిమెంట్ తీసుకొచ్చిన తర్వాత అప్పట్లోనే ఏది పంతొమ్మిది వందల యాభైలోనో ఎప్పట్లోనే నైన్ మిలియన్స్ తొమ్మిది తొమ్మిది మిలియన్ల డాలర్లను ఎంతో ఫండ్స్ అనేది ఇచ్చి కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేయడం మొదలెట్టారు అప్పట్లో. చాలా బాగుంటుంది దీని స్టోరీ అది యూట్యూబ్లో చూస్తుంటాం కదా, ఎక్స్ప్లెనేషన్ కానీ ఎంత ఎలా కట్టారు ఏంటి అన్నీ ఉంటాయి అన్నమాట. ఇదే తరహాలో అసలు ఈ డ్యామ్ కట్టడానికి కారణాలు ఏంటి అనేది యూజువల్గా కింద మనకి ఒక సినిమా వేసి చూపిస్తుంది.
ఇది కరెక్ట్గా డ్యామ్ వచ్చేసి అటు సగం అరిజోనాలో, ఇటు సగం నివాడాలో ఉంటుంది.
ఓహో, ఇప్పుడు వాళ్ళకు కూడా హక్కు ఉందా మరి దాని మీద?
వాళ్ళకి కూడా ఇస్తారు వాటర్.
వాటర్.
ఎందుకంటే డ్యామ్ కట్టడానికి పర్ఫెక్ట్ లొకేషన్ ఇదే దొరికింది వాటర్ హోల్డ్ చేయడానికి.
అదేలే. ఆ,
దగ్గర దగ్గర సం రెండు సంవత్సరాల మూడు మూడు సంవత్సరాల పైన సర్వే చేశారు, ఎక్కడ కడితే బాగుంటుంది, ఏంటి ఫిజికాలిటీ టెస్ట్ అదంతా.
ఆహా, అదేలే.
ఇక్కడ జస్ట్ క్యాజువల్ సెక్యూరిటీ చెక్ లాగా కిటికీలు దించేస్తే వెపన్స్ ఉన్నాయా ఇవి ఉన్నాయా అని చెప్పి అడుగుతారు.
ఉహు,
Hoover Dam security check point. దానిలో కాదు, ఎన్నో సంవత్సరాలు కష్టపడి కట్టారు కదా, అదే ఈ రోజుల్లో కట్టాలంటే ఎన్నో లక్ష కోట్లు అవుతుంది.
ఉమ్. Security check.
Any guns?
No sir, no, thank you.
What about drones? Stay left.
కానీ మట్టి కొండలు కరిగి వాటర్లోకి వెళ్ళటం అంటే ఏం ఉండదు.
అది మట్టి కొండల మధ్యలో డ్యామ్ కడితే కూలిపోద్ది.
ఆ, అంటే కిందంతా అక్కడ స్టోనే ఉందిలే అంతా, రాయి సైడ్స్ మొత్తం అలాగా పైన ఉంది అయితే.
స్లోనే ఉంది ఇక్కడే పైన ఏదో అట్లా ఉంది. కానీ
ఆ.
ఇలా నడుచుకుంటూ వెళ్తే మనకి హోవర్ బ్రిడ్జ్ వస్తుంది అనమాట. అంటే ఇది పెద్ద లోయ కదా, లోయ మీద నుండి కట్టిన బ్రిడ్జ్ అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనకి అదే బ్రిడ్జ్ మనకి హోవర్ డ్యామ్ ఎదురుగా నుండి కూడా కనబడుతుంది.
ఉహు,
డ్యామ్ మొత్తం ఫ్రంట్ వ్యూ నుండి చూడాలనుకున్న వాళ్ళు అదంతా పైకెక్కి నడిచి అటు నుండి ఇటు చూస్తారు అంతే.
ఉహు,
ఆ యూజువల్గా దాని మీద వెహికల్స్, ట్రాన్స్పోర్టేషన్స్ అన్నీ యథావిధిగా వెళ్తూ ఉంటాయి.
ఉహు,
ఇప్పుడు మీరు చూస్తారు కదా, చూడండి అటు వెళ్తున్న పవర్ కేబుల్స్ అవన్నీ అరిజోనాకు సంబంధించి వాళ్ళ జనరేటర్లో రన్ అయిన పవర్ అంతా అటు వెళ్తుంది.
ఉమ్, ఉహు,
నెవాడా జనరేట్ అయినవన్నీ ఇటు వస్తుంది.
ఉహు,
అదే బ్రిడ్జ్ అనమాట. ట్రాన్స్పోర్టేషన్స్ వెహికల్స్ అన్నీ వెళ్ళాయి.
ఉహు,
దాని మీద నడుచుకుంటూ వెళ్తున్నారు ఆడదాకా.
ఉమ్,
కానీ ఫుల్ గాలి వస్తుంది,
ఉమ్.
మోత మోగుతూ ఉంటుంది.
అదేలే.
అదిగో హోవర్ డ్యామ్.
శ్రీశైలం దాంట్లో సగం ఉంది ఇదంతా.
ఎవరిది వాళ్ళది అన్నట్టుగా ఈ రెండు ఫిల్టర్స్ అరిజోనాకు అన్నట్టు.
హుహు.
అటు చూడు.
ఇచ్చాడు కానీ చెప్పాలని.
ఓహో! అటెక్కిన వాళ్ళందరూ ఈ పైన ఎక్కుతున్నారా? బ్రిడ్జి మీద.
అవన్నీ వాటర్ పిల్లర్స్ అన్నమాట, ఫిల్టర్ ఫిల్టర్ లాగా. ఆ ఫిల్టర్స్లోకి వాటర్ వెళ్ళి అందులో నుండి ట్యూబ్స్ ద్వారా జనరేటర్ దగ్గరికి వాటర్ వెళ్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హుహు. ఇటువైపు అరిజోనా.
ఉమ్, ఇదంతా అరిజోనా.
హ్మ్.
మన అరిజోనా బార్డర్లో ఉన్నాం, అరిజోనాలో ఉన్నాం.
అరిజోనా.
ఇక వాటర్ వచ్చేసి మనకి ఆ తెల్ల గీతలా కనబడుతుంది ఆ కొండకి, అంత హైట్లో వచ్చి వాటర్ అవుతాయి యూజువల్గా ప్రతిసారి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఆ వాటర్ లెవెల్స్లో వచ్చి ఆ కింద జల్లల్లాగా కనబడుతున్నాయి పిల్లర్స్లో.
హ్మ్. హ్మ్.
ఆ పిల్లర్స్లోకి వాటర్ వెళ్ళి అందులో నుండి సైడ్ ట్యూబ్స్ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ సైడ్ ట్యూబ్స్ ద్వారా జనరేటర్లు అటు ఒక నాలుగు ఇటు ఒక నాలుగు జనరేటర్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ జనరేటర్లోకి వెళ్ళి పవర్ టర్బైన్స్ తిప్పి బయటకు వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకవేళ వాటర్ ఎక్సెస్గా వచ్చాయనుకో, ఫ్లడ్స్ లాగా వచ్చిన టైంలో ఎక్సెస్ వాటర్ అనేది హోవర్ డ్యామ్ పై నుండి వెళ్ళకుండా మన ఆ వాటర్ అనేది ఇలా వచ్చి ఈ డైరెక్షన్ కన్ డైరెక్షన్స్ కెనాల్స్ ఉంటాయి కదా, ఎక్సెస్ వాటర్ అంతా ఈ ఇందులోకి వచ్చి ఇందులో నుండి డైరెక్ట్ బయట నుండి వెళ్ళిపోతాయి.
హ్మ్. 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 హుహు.
ఈ ఏంటంటే స్పిల్ స్పిల్ వేస్ అని ఏదో అంటారు వీళ్ళు.
హ్మ్.
మన మనకు ఒకటి అరిజోనా సైడ్ ఒకటి ఉంది, నెవాడా సైడ్ వైపు అక్కడ ఒకటి ఉంది.
హ్మ్. హ్మ్.
దీన్ని రెండు సార్లు వాడారు.
హుహు.
ఫస్ట్ టైం టెస్టింగ్ చేయడానికి కావాలని వాటర్ అంతా స్టోర్ చేసి పనిచేస్తుందా అని టెస్ట్ సినారియో అప్పుడు ఒకసారి చేశారు.
హ్మ్. హ్మ్.
తర్వాత nineteen ninety seven ninety five to two two thousand మధ్యలో వాళ్ళు ఒకసారి నిజంగానే ఫ్లడ్స్ లాగా వచ్చినప్పుడు అది ఆటోమేటిక్గా పనిచేసింది మళ్ళీ అట్లా ఎక్సెస్ వాటర్.
హ్మ్. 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 హుహు. హుహు. కానీ ఈ డ్యామ్ ఇంకెన్ని సంవత్సరాలు ఉంటది?
ఈ లెక్కన అది ఇంకెన్ని సంవత్సరాలు, అది దగ్గర దగ్గర రెండు వేల సంవత్సరాల వరకు ఉంటుందని చెప్తున్నారు ఇంజనీర్స్ ఇంజనీర్స్.
ఆ డ్యాము. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అందులో క్రాక్స్ రాకుండా ఉండడానికి సిమెంట్ మధ్యలో పైపులు పెట్టి ఇప్పటికీ స్టిల్ వాటర్ స్ప్రింక్లర్ చేసి సిమెంట్ని గట్టిపరుస్తూ ఉన్నారు.
ఆహా! అంటే ఇప్పుడు డ్యామ్ అంటే దాంట్లోనే వాటర్ ఉంటాయి కదా! ఇంకా స్ప్రింక్లర్ చేసేదేం?
డ్యామ్లో కాదు, సిమెంట్ అనేది ఇది ఎట్లా వచ్చిందంటే ఒక కింద పెద్ద బేస్ వచ్చి పైకి వచ్చేసరికి సన్నగా వచ్చింది.
హ్మ్. హ్మ్. హుహు.
అంతే ఉంటుంది ఏదైనా అట్నే కడతారు.
ఉమ్.
లాస్ట్ నెట్టేసేస్తుంది.
ఫౌండేషన్. సో అది డ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది,
చాలా సంవత్సరాలు బట్టి.
సంవత్సరాలు.
వాటర్ గ్రీన్ కలర్లో కనపడుతుంది.
అంతే ఉంటాయి.
గ్రీన్ కాదు, నీకు బ్లూ కలర్లో కనపడుతుంది.
లోతు ఎక్కువ ఉంటుంది.
ఇది బ్లూనా?
బ్లూనే ఉంటుంది.
అక్కడ నీకు బయట అంతా వ్యూ బ్లూ కనబడుతుంది. ఇప్పుడు అంటే నీకు దగ్గర దగ్గర టైం పడుతుంది. అప్పట్లో హిట్లర్
ఏహే, డబల్ ఫీల్డ్ కనపడుతుంది. మనం లోపల కనపడుతున్నాం ఫ్రంట్లోకి.
అందులో ఎక్కడ కనబడతాం? స్క్రీన్ మీదనే కనబడుతుంది.
ఇటు లేదురా, ఇలా చూసినప్పుడు మన ఫ్రంట్ కూడా వెళ్తుంది దాంట్లోకి
అందులో కట్టబోతున్నావు చూపి.
వస్తుంది. ఇప్పుడు ఇలా చూపిస్తే రావట్లే.
బేసిక్గా అవునమ్మా, అది రెగ్యులర్ రోడ్.
పైనుంచి వెహికల్ కూడా పోతున్నాయిగా.
ఇందాక దాకా నువ్వు వచ్చిన హైవే అదంతా.
ఆహా,
హైవేని దీని మీద నుండి ఇట్లా ఆర్క్ లాగా కట్టి కట్టారు.
ఇదన్నమాట Hoover Dam.
Nineteen forty seven యుద్ధం, నైన్టీన్ వరల్డ్ వార్ టూ జరిగే టైంలో హిట్లర్ దీన్ని డిస్ట్రాయ్ చేయాలని ట్రై చేశాడు. దాని యొక్క ఫ్లైట్స్ ఉంటాయి కదా, అవి స్టిల్ ఇంకా వాటర్లోనే ఉన్నాయి.
అవునా? ఇది ఎంత లోతుందో ఈ లెక్కన?
చాలా లోతుంటుంది. ఈ దీనికి రెండు విధాలుగా వాడుతుంటారు జనాలు. బోట్లు వేసుకొచ్చి రిక్రియేషనల్ యాక్టివిటీస్ చేసుకోవడానికి, వాటికి అంటే చేపలు పట్టడానికి, టైం స్పెండ్ చేయడానికి, స్పోర్ట్స్కి చేస్తారు.
ఆహా, ఎలో చేస్తారా దీంట్లోకి అలాగా?
కానీ డ్యామ్ దాకా రానికుండా అక్కడ వరకే బార్కేడ్స్ పెట్టి దాకా,
ఆహా, అక్కడ ఉన్నాయి చూసా అక్కడ.
ఆ బార్కేడ్స్ వరకు దాకా వచ్చేదాకా పర్మిషన్ ఇచ్చారు.
ఓహో, అదేలే. ఓకే, బాగుంది.
చూడండి.
మళ్ళీ దిగుతూ ఉంటే డౌను. ఇందాక ఆ పైనుంచి ఎక్స్ప్లోర్ చేసాం ఒకసారి.
ఇంకా అది రిక్రియేషన్ అందులో స్పిల్ వేలోకి వెళ్తాయి అట్లా వాటర్.
దాంట్లోకి వెళ్తాయి.
కొంచెం ఇక్కడ ఒక సెకండ్ ఆపుతాను. పెడెస్ట్రియన్స్ దిగే దగ్గర దిగండి. దిగి ఇతర వెళ్ళి చూడండి. నేను మళ్ళీ ఇంకోసారి ముందు కార్ వేసుకొచ్చి మళ్ళీ ఎక్కించేసుకుంటాను.
ఆహా, ఇటువైపు చూడమంటావా?
దిగండి.
ఇది ఆపోజిట్ సైడ్. వాటర్ డార్క్ గ్రీన్లో ఉన్నాయి. ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి స్టోరేజ్ ఉంటుంది కదా. అక్కడ ఒక రూమ్ చూడండి ఎలా కట్టారు. అరిజోనా వైపు ఇటు. అరిజోనా టైం పావుతక్కువ పది అయింది వాళ్ళ టైం. ఎక్స్ప్లోర్ చేయటానికి చాలామంది టూరిస్టులు ఉన్నారు ఇక్కడ. పైన కింద అన్ని చోట్ల. అప్ ఎక్కొచ్చు, డౌన్లోకి రావచ్చు. అక్కడ అప్లోకి వెళ్ళాము ఒకసారి, అదంతా ఎక్స్ప్లోర్ చేసుకుంటా ఇటు వచ్చాము. ఇటు నుంచి ఇలాగా వాటర్ వైట్ కలర్ ఉన్నంత వరకు వాటర్ స్టోరేజ్ వస్తుందంట. ఇప్పుడు చల్లటి గాలి వస్తుంది దీంట్లో.
అదే
ఇక రిటర్న్ అనమాట. కిందంతా ఎక్స్ప్లోర్ అయిపోయింది.
ఒక సీనిక్ వ్యూ ఉందన్నమాట. అక్కడ నుండి లేక్ వ్యూ, మనం వాటర్ స్టోరేజ్ చేస్తుంది కదా బ్యాక్ సైడ్, అదంతా బాగా మంచి అసలు ఎంత బాగుంటుంది అనేది మీరే చూడాలి.
ఆహా, సీనిక్ ఏరియాలోంచి చూస్తే
చూస్తే
ఇక అదొకటి కూడా చూసుకొని మనం రిటర్న్ అవుతాం. ఇంకా
over look, lake view over look అనమాట ఇది. ఇక్కడ నుండి మనం
ఓ ఇంకొక వైపుకి తిరుగుతున్నాం, opposite route. Lake view overlook పైనుంచి వెళ్ళి కంప్లీట్గా వస్తుంది.
కంప్లీట్ లుక్ అన్నమాట.
ఇందాక మనం దిగువకి వెళ్ళి చూసొచ్చాము పైనుంచి.
ఓ బా సూపర్ వస్తుంది ఇక బయట. పైనుంచి మొత్తం కంప్లీట్ వస్తుందా? ఓ ఇటువైపు బోట్లు చాలా ఉన్నాయి కదరా.
వాటర్
ఓ కార్లు కూడా కింద ఉన్నాయి ఇంకా.
ఎందుకంటే
కాతే డ్యామ్ అటు చివర ఉంది.
డ్యామ్ అట్లా వస్తుంది వాటర్ అనేది, ఆ పార్ట్ అట్లా వస్తుంది.
డ్యామ్ అటు వచ్చి అట్లా వస్తుంది. వాటర్ చాలా ఉంది, ఫుల్ వాటర్. కానీ ఇక్కడ నిండటానికి కూడా అవతల కూడా చాలా ప్లేస్ ఉంది ఇంకా.
చాలా ఉంది. కాకపోతే ఇప్పుడు ఇది వాటర్ ఇంకా తగ్గినాయి సమ్మర్ వల్ల. ఇప్పుడు Las Vegas సరిపోవా?
ఫుల్గా సరిపోతాయి. ఎందుకు సరిపో, మళ్ళీ వర్షాలు వస్తాయి, కొలరాడో నుంచి వెళ్ళి వాటర్ వస్తూ ఉంటుంది, స్టోరేజు ఫుల్ వాటర్ ఉంది.
పడతా
ఇది ఎలా వచ్చి ఎలా వచ్చి ఎలా వచ్చి అక్కడ ఉంది డ్యాము. ఇదంతా వాటరే. ఇది అన్నమాట కొలరాడో నుంచి వచ్చే వాటరు ఇక్కడ స్టోరేజ్ అయ్యి వేగాస్ వాళ్ళందరికీ దాహం తీరుస్తుంది అన్నమాట.
Lake Mead,
Lake Mead, Lake Mead అంటే
దానికి ఇంకొక పేరు.
ఆహా, దీనికి ఇంకొక పేరు లేక్ మీడ్. అదనమాట సంగతి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్ అవుతున్నాం. లంచ్ చేసుకొని
లంచ్ చేసుకొని
ఇంకా వయా సాల్ట్ లేక్ సిటీ నుండి వెళ్దాం, ఊతా క్యాపిటల్.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.